ప్రభుత్వాలు మారినా వారి తలరాతలు మాత్రం మారడం లేదు. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎంత కష్టపడ్డా మేస్త్రి ఇచ్చే అరకొర డబ్బులతోనే రోజు గడపాలి. కష్టపడేది కూలీలైతే పెత్తనం చెలాయించేది మేస్త్రీలు. వారిచ్చింది తీసుకొని సంతోషపడాల్సిందే. సిమెంటు పనిచేసే కూలీలకు రోజుకు ఎనిమిది వందల వరకు చెల్లించాల్సి ఉండగా ఆరు వందలు అందడం కూడా గగనంగా మారిందట. రోజూ కష్టపడుతున్నా పూట గడవడం కూడా కష్టంగా ఉందని కూలీలు వాపోతున్నారు.
పనులు లేక ఇబ్బంది పడి చాలా అగసాట్లు పడుతున్నామండి. ఏదైనా పని ఉంటే సహాయం చేస్తే మాకు మంచిది, దండం పెడతాం మీకు, మీకు చేతి దండం పెడతాం. ప్రభుత్వం మారింది దగ్గర ఈ లెక్కల్లో మాకు పనులు దొరకట్లేదు. పనులు లేక లేబరే గుల్లైపోతున్నామండి. లేబర్ లేబర్ వరకు లేబర్ వరకు గుల్లైపోతున్నామండి. లేబర్ని కనిపెడితే చూడు కత్తి సల్లం కొడుతుంది, మమ్మల్ని కూడా కనిపెట్టాలండి. ఏడు కూడా చెబుతున్నామండి. ఎనిమిది వందలు అంటున్నారు, ఏడు వందలు ఇచ్చాక గగ్గడం అవుతుంది. ఏడు ఇట్లా మేతులు బేల్దారి మేతులు అటు దేశపోయి ఇటు దేశపోయి గుల్ల చేస్తున్నారు. మాకు సరి కూలిట్లేదండి, లేబర్ అల్లాడిపోతున్నారు. ఏం కొనుక్కునేది ఉందండి, లేబర్ని కొద్దిగా సహాయం చేయమంటున్నా, అంతేగాని వీళ్ళంతా లేబరే, మేమంతా పని వాళ్ళమే. వీళ్ళకి సహాయం ఉండేటట్టు న్యాయం చేయండి, ఇంకంతవరకు నాకు కావాలి.
పనుల్లో బాగా ఇబ్బంది పడుతున్నాం. ఎవరన్నా వచ్చి కూలి మాట్లాడితే అంత ఇంత అంటున్నారు. ఇప్పుడు మేస్త్రి వెయ్యి రూపాయలు పన్నెండు వందలు నడుస్తుంది, ఎనిమిది వందలు ఇస్తాం తొమ్మిది వందలు ఇస్తాం అంటున్నారు. మాకేం పనులు లేవు. కనీసం ఒక ఐదు ఆరు నెలల నుంచి బాగా ఇబ్బంది అవుతుంది. వస్తాం, బైక్ ఆడ పెడతాం, ఇంటికి వెళ్ళిపోవటం, పనులు లేవు. ఇసుక అప్పుడప్పుడు ఇబ్బందిగానే ఉంటుంది. ఉచితం ఏమీ లేదు, డబ్బులు కట్టాలి కదా, దానికి కూడా ఫ్రీ ఇసుక అసలు ఇవ్వలేదు. రాజధాని వచ్చినా కానీ మాకు కొంచెం ఇబ్బందిగానే ఉంది. ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ ఏదో ఉపయోగం ఏం లేదు మాకు. ఏ డైలీ పనులు ఉంటే బాగుండిద్ది మాకు, కొంచెం కూలి సరిపోనుంటే బాగుండిద్ది. ఆయనకే పెట్రోల్కి రెండు వందలు పోతాయి, ఖర్చులు రెండు వందలు పోతాయి, ఉండేది నాలుగైదు వందలు ఉంటాయి.
గత ప్రభుత్వం తీసుకొచ్చిన ఇసుక విధానంతో కొన్నాళ్లుగా ఇసుక అందుబాటులో లేకుండా పోయింది. పనులు లేక అడ్డా కూలీలు పస్తులుండాల్సిన పరిస్థితి ఉండేది. ఇప్పుడు పనులు దొరుకుతున్నా వారి కష్టాన్ని మరొకరు దోచుకుంటున్నారు. అమరావతి రాజధాని పనులు ప్రారంభం కావడంతో దాని చుట్టుపక్కల నిర్మాణ పనులు క్రమేణా పెరుగుతున్నాయి. కానీ స్థానికంగా ఉన్న కూలీలు పనులు వెతుక్కోవాల్సి వస్తోంది. రోజు పనిచేసే మేస్త్రీల వద్దకు పనికి వెళితే వారిచ్చింది తీసుకోవాల్సి వస్తోందని కూలీలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మేము పనికి రెండు నెలలు మూడు నెలల నుంచి వెళ్ళట్లేదండి. ఉన్న రోజు వెళ్తున్నాం, లేని రోజు తక్కువగా అడుగుతున్నారు. ఆరు వందలు ఐదు వందల యాభై అడుగుతున్నారు, ఏడు వందలు నడుస్తుంది కూలి. చాలా తక్కువగా ఉంటున్నాయి పనులు కూడా, పిలవట్లేదు. అంతకుముందు బాగుండే పనులు, ఇప్పుడు అసలు తగ్గిపోయినాయి పనులు, పిలవట్లేదు. మేము ఇంకా తొమ్మిది పదింటి దాకా చూసి ఆడవాళ్ళం వెళ్ళిపోతున్నాం. ఉసుక ఆపేశారని మొన్నటిదాకా లేదు, ఇప్పుడే కొంచెం కొంచెం అయినా కానీ ఇప్పుడు తక్కువగానే అడుగుతున్నారు. అది కూడా చాలా పని చేపిస్తున్నారు, ఇప్పుడు తీసుకెళ్ళి కూడా చాలా పని చేపిస్తున్నారు. అప్పుడైతే కొంచెం తక్కువ.
ఇసుక ఫ్రీగా వేస్తుంటే కూడా పనులు ఇప్పుడు ఇక్కడికి వచ్చి సెంటర్కి వచ్చి పనికి పోయేవాడికి ప్రతి ఒక్కడికి పని ఉంటుంది. నేను పనికి పని ఇక్కడికి వచ్చినాక పైన పని కింద పని అని అడిగితే పనులు చేసుకోలేము. పనికి ఏ పని ఉంటే ఆ పనికి వెళ్ళాలి. అలా ఒకటి మామూలుగా గతంలో ఆరు వేలు ట్రాక్టర్ కొంటే ఇప్పుడు ప- మనకు పడేది మూడు వేలు ట్రాక్టర్. ఏది మనకు ఇచ్చేది ఎంత? మనం ఓన్లీ అక్కడ ఎత్తినందుకు లారీలకు ఇస్తున్నాం అంతే. మనకు ఇంటికాడికి వచ్చినందుకు బాడెక్కి ఇస్తున్నాం. ఇంతకుముందు మనం టన్నులు లెక్క కొనాలి, ఇప్పుడు మనం టన్నులు లెక్క కొనే పని లేదు. అర్థమైందా? టన్నులు లెక్క కొనే పని లేదు, ఏమీ లేదు. మనకు ఓన్లీ మనకు బాడీగా అతను ఎత్తిన లిఫ్ట్ ఓనర్ ఉంటాడు కదా, లిఫ్ట్ వాడికి వాడికే ఇవ్వాలి. అయినా ఇసుక బ్రహ్మాండంగా వస్తుంది, పనులు జరుగుతున్నాయి. కాకపోతే కొంచెం జీతాలు మామూలుగా మా కూలీలు పెరగాలి అంతే. మా కార్మికులకు ప్రమాద బీమా ఉంచ ఉంచాలి, అదొకటి. మామూలుగా ఇప్పుడు పనులు చేస్తున్నాం, ఇక్కడ ఏదన్నా జరిగితే మాకు స్పాట్లో ఏదో ఒక న్యాయం చేసేటట్టు కార్మిక చట్టాలు కొత్తవి తీసుకురావాలి. అలా అయితే గవర్నమెంట్ బాగుంటుంది, మాకు పనులు బాగుంటాయి, మాకు కూడా సేఫ్టీగా ఉంటుంది అన్నమాట. అలా ఉంటుంది.
అమరావతి చుట్టుపక్కల నుంచి పనుల కోసం పెద్ద ఎత్తున వలస కూలీలు వస్తున్నారు. స్థానికంగా ఉండే కూలీలకు డిమాండ్ తగ్గింది. మేస్త్రీలు ఇచ్చే కూలీలతో సర్దుకుంటే పని, లేదంటే ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వారిని పనుల్లోకి తీసుకుంటున్నారు. వారు నెల జీతానికి ఇక్కడికి తీసుకొస్తున్నారని కూలీలు అంటున్నారు. వారికి పని భద్రత ఉందని, తమకు లేదని కూలీలు వాపోతున్నారు. ఇతర రాష్ట్రాల నుంచి వస్తున్న వారి కారణంగా తాము ఉపాధి కోల్పోతున్నామంటున్నారు. ప్రభుత్వం వలస కూలీలపై ఓ నిర్ణయం తీసుకోవాలని కోరుతున్నారు.
క్లీనింగ్ పని కానీ ఏ పని కానీ కట్టుగా ఎండలేస్తున్నారు. పొద్దున్న నుండి సాయంత్రం దాకా కష్టపడినా కానీ కాళ్ళు మొత్తం కాళ్ళు చూపించండి కావాలంటే పాసిపోతున్నాయి అంతే. మమ్మల్ని మాత్రం బాగా కష్టపెడుతున్నారు అంతే. ఇక్కడ చెబుతారు మీకేం లేదు, నాలుగైదు ఇంటికి వెళ్ళిపోతారు. ఆడికి వెళ్ళేసరికి ఎనిమిది తొమ్మిది అయింది అంతే. మమ్మల్ని మాత్రం బాగా కష్టపెడుతున్నారు. ఈ సెంటర్ అంటే అందరికీ లోకు అయిపోయింది. అది ప్రభుత్వానికి ఏం కోరుకున్నా అంటే కార్మికులుగా ఫిక్స్డ్ రేటు ఒక రేటు ఐదు వందలు, ఎనిమిది గంటల డ్యూటీ, అది నేను కోరుకుంటున్నా. ఏ పని కానీ ఏదైనా కానీ సార్ అప్పట్లో అయితే చాలా దరిద్రంగా ఉంది, ఇప్పుడైనా కానీ ఒక వంద రూపాయలు ఎక్స్ట్రా ఇస్తున్నారు.
ఇది వరకు జా బాగా పనులు ఉండేవి. ఎప్పుడైతే ఒరిస్సా, బీహార్, నేపాల్ బ్యాచ్లు అడుగు పెట్టారు, నేపాల్ నుండి ఇది వరకు బహాదూర్ పని చేసుకునేవాళ్ళు నైట్ పూట వాచ్మెన్ డ్యూటీలు. ఇప్పుడు వాళ్ళు కూడా ప్రతి పనికి అలవాటు పడ్డారు. దానికి తోడు ఒరిస్సా వాళ్ళు, బీహార్ వాళ్ళు అలవాటు పడ్డారు. మిర్చి ఆడలో చూసినా వాళ్ళే ఆడోళ్ళు, ఏ వర్క్ చూసినా వాళ్ళే. వీళ్ళు వచ్చిన తర్వాత ఆంధ్ర వాళ్ళకి కూలీలు తగ్గిపోయినాయి, పనులు లేవు. ఇది ఇది వరకు ఏడు వందలు ఎనిమిది వందలు ఇచ్చేవాళ్ళు, ఏ పనికి వెళ్ళినా లేక మినిమం ఏడు వందలు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు నాలుగు వందలు అంటున్నారు, లేదా మూడు వందల యాభై అంటున్నారు.
అది కూడా ఇది వరకు ఎవరి పని వారిదే. ఇప్పుడు ఒక ఒక్క పనికి తీసుకెళ్ళి రెండు పనులు చేపిస్తున్నారు. అది ఆంధ్ర నాశనం అవడానికి కారణం ఒరిస్సా, బీహార్ బ్యాచ్. ఆంధ్రాలో ఉంటే ఆంధ్రాలో పనికి రారు, ఆంధ్రాలో పనులు లేవు.